వారిని అభినందించండి, చప్పట్లు కొట్టి వారిని ఆహ్వానించాలి. దయచేసి అందరు కూర్చున్నట్లయితే ప్రారంభ ప్రార్థన చేయాలనేసి మన మధ్యలో ఉన్న ఫాదర్ ఎరువ బాల శౌరి గారు, వికార్ జనరల్ ఆర్చ్ డయాసిస్ హైదరాబాద్ వారు ప్రార్థనలో మనకు ముందుకు నడిపిస్తారు. వారిని ఆహ్వానిస్తూ
కొద్దిసేపు దేవుని నామాన్ని స్మరించుకుంటూ మన ప్రార్థనను ఆ దేవునికి సమర్పించుదాం. సకల సృష్టి కారకుడైన దేవ, మేమెంతో ఆనందముతో క్రీస్తు జయంతి వేడుకలను మా రాష్ట్ర ప్రభుత్వ సారథ్యములో జరుపుకోవడానికి అవకాశాన్ని దయచేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుణ్ణి పంపెను. క్రిస్మస్ ఒక ప్రేమ పండుగ కాబట్టి ప్రేమ స్వరూపుడైన నీ కుమారుణ్ణి మా మధ్యలోనికి పంపి నీ ప్రేమను చాటినందుకు వందనాలు తెలియచేస్తున్నా. ఓ దేవా, క్రీస్తు భగవానుడు ఒక కానుకగా ఈ భూమిపై అరుదించి మనిషిగా మా మధ్యలో జీవించి తన ప్రేమను కరుణను చాటారు. ఈనాడు ఇమ్మానుయేలు దేవుడిగా మా మధ్యలో ఉదయించిన క్రీస్తు ప్రభు సందేశాన్ని మేమంతా స్వీకరించి వారిలో ఉన్నటువంటి సుగుణాలను అలవర్చుకుని ప్రేమ, శాంతి, సమాధానాలను నెలకొల్పేలా మమ్మల్ని ప్రేరేపించండి. నిర్భాగ్య మమ్మల్ని దీవించండి.
ప్రేమ, శాంతిని, సమాధానాన్ని దయచేసి క్రీస్తు కరుణను మా అందరిలో నెలకొల్పండి. మా సువిశాల భారతదేశాన్ని, దేశంలో ఉన్న ప్రతి ఒక్కరిని దీవించండి. మా తెలంగాణ రాష్ట్రాన్ని దీవించండి. తెలంగాణ అభివృద్ధికై అహర్నిశలు శ్రమిస్తున్న మా ముఖ్యమంత్రి వర్యులు గౌరవ రేవంత్ రెడ్డి గారిని, వారి మంత్రివర్గ సహచరులను, ప్రభుత్వ యంత్రాంగాన్ని, అన్ని ప్రభుత్వ శాఖలను దీవించండి. తెలంగాణ ప్రజలందరూ మమ్మందరినీ దీవించుమని క్రీస్తు ప్రభుని దివ్య నామమున వేడుకొనుచున్నాము. మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, క్రైస్తవ సహోదరి సహోదరులు, దేవుడు మనిషిగా మారాడు. ఎందుకనా? మనిషిని దేవుడుగా మార్చాలని. పశువుల పాకలో 2025 సంవత్సరాల క్రితం జనించిన దైవ కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభుని జన్మదినాన మీ అందరికీ క్రీస్తు జయంతి శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నాను. క్రిస్మస్ ఒక ప్రేమ పండుగ. విశ్వ కుటుంబం ఈనాడు ప్రపంచమంతా క్రీస్తు జయంతిని ఆనందంతో జరుపుకుంటూ ఉంది. పునీత
చేత నింపబడాలని ఆశిస్తూ, మన తెలంగాణ ప్రజల జీవితాలు తేజోవంతంగా విలసిల్లుటకు ప్రతీకగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు క్రిస్మస్ చెట్టును వెలిగించాలి అని కోరుతూ ఉన్నాను.
అత్యంత పవిత్రమైన చరిత్రలో ఒక మహత్తర సంఘటనకు గుర్తుగా యేసుక్రీస్తు అవతరణ ఆ పుణ్య సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ, దేవుని ప్రేమ మాటలతో కాదు కార్యంతో చూపబడుతుంది అని చెప్పింది పవిత్ర గ్రంథం. యేసు మన హృదయాల్లో జనించడమే పవిత్ర క్రిస్మస్ ప్రత్యక్ష సందేశం. బాధలో ఉన్నవారికి తోడుగా, అవసరంలో ఉన్నవారికి ఆసరాగా, మాటల్లో శాంతి, చర్యల్లో ప్రేమగా సాగుతున్న తెలంగాణ రాష్ట్ర ప్రజాపాలన ప్రభుత్వాధినేత ఈ జ్యోతి వెలిగించి శుభాకాంక్షలు అందించారు. తర్వాతే
Verse 6 and 7. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను. ఆయన భుజము మీద రాజ్య భారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఇది మొదలు.
First of all, I thank you, Almighty God.